మన తెలుగు హీరోలు ఒక్కో సినిమాతో కళ్ళు చెదిరే స్థాయిలో రెమ్యూనరేషన్ తీసుకుంటూ ఆ విషయంలో ఇతర ఇండస్ట్రీలోని హీరోలతో పోల్చి చూస్తే గొప్ప స్థానంలో ఉన్నారు. అయితే కొంతమంది హీరోల కంటే ఆ హీరోల భార్యలు ఎక్కువగా సంపాదించడం గమనార్హం. సినిమాలకు దూరంగా ఉన్న తమ టాలెంట్ తో ఈ హీరోల భార్యలు ఎక్కువ మొత్తం సంపాదిస్తున్నారు. వారెవరో ఏం చేస్తున్నారో ఇప్పుడు చూద్దాం. నాని భార్య అంజన కాస్ట్యూమ్ డిజైనర్ గా పనిచేస్తూ ప్రతి నెల ఊహించని మొత్తాన్ని సంపాదిస్తున్నారని తెలుస్తుంది. ఇక రామ్ చరణ్ భార్య ఉపాసన అపోలో హాస్పిటల్ కు సంబంధించి విధులు నిర్వహిస్తూ ఈమె సంపాదన కళ్ళు చెదిరే రేంజ్ లో ఉంటుందని సమాచారం. ఇక అల్లరి నరేష్ భార్య ఈవెంట్ మేనేజర్ గా పనిచేస్తుండగా ఈమె ఆదాయం కూడా ఊహించని స్థాయిలో ఉందని సమాచారం అందుతోంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి చాలా టాలెంటెడ్ అనే సంగతి తెలిసిందే. పలు మ్యాగజైన్లకు ఎడిటర్ గా వ్యవహరించడంతో పాటు తండ్రి బిజినెస్ వ్యాపారాలలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక రాజీవ్ కనకాల భార్య సుమా కనకాల సంపాదన కూడా ఊహించని స్థాయిలో ఉంది. సుమా టీవీ షోల ద్వారా, సినిమాల ద్వారా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారని కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. ఇక రాహుల్ రవీంద్రన్ భార్య చిన్మయ్ సింగర్ గా, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా ఊహించని స్థాయిలో సంపాదిస్తున్నారు. ఇక రాజశేఖర్ భార్య జీవిత రాజశేఖర్ పలు సినిమాలకు నిర్మాతగా వ్యవహరిస్తూ ఆదాయం పెంచుకుంటున్నారు. ఇక మహేష్ బాబు భార్య నమ్రత వ్యాపారాల ద్వారా కళ్ళు చెదిరే మొత్తాన్ని సంపాదిస్తున్నారని సమాచారం. ఈ విధంగా టాలీవుడ్ స్టార్ హీరోలతో పోలిస్తే వాళ్ళ భార్యలు ఎక్కువ సంపాదిస్తున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.